పరి తెలంగాణ పేరిట అధికారంలోకి వచ్చి ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణను మీరు పాములా మింగి అప్పుల రాష్ట్రంగా అప్పుల కుప్పగా మార్చిన మీరు ఈ రోజు ఆ సామెతను మాకు వాడతారని అడుగుతున్నా ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసి విధ్వంసం చేసి ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చి ఏడు లక్షల కోట్ల అప్పుతో ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి మంత్రుడి కోసం ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడి రాష్ట్రాన్ని గాడిన పెడుతుంటే ఓర్వ లేకుండా ఈరోజు ఈ మాట్లాడిన మాటలు ఎంతవరకు సభ అనేది ప్రజలు గమనించాల్సిన సందర్భంగా నేను మనవి చేస్తూ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టే ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి బహిరంగ సభల పేరిట ముందుకు రావాలని సందర్భంగా ఏదైతే ఆయన అనునాయాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్న దాన్ని చూస్తే జాలేస్తుందన్నమాట పంచాయతీ ఎన్నికల్లో కూడా ప్రజల తీర్పు మీకు ఇస్తారు అందులో ఏమాత్రం అనుమానం లేదన్నమాట మరో మాట అంటున్నాడు నేను కొడితే మామూలుగా ఉండదని బడైపోతూ మాట్లాడిన మాటలు సినిమాలో మహేష్ బాబు గారి సినిమా ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది బ్లాక్ అవుతుందో వాడే పండుగ అన్నట్టుగా పదమూడు మాసాల క్రితం మా కాంగ్రెస్ పార్టీ కొట్టిన దెబ్బ మా రేవంత్ రెడ్డి గారు కొట్టిన దెబ్బకు మైండ్ బ్లాక్ అయి ఫామ్ హౌస్ కు పరిమితమైన మీరు బీఆర్ఎస్ పార్టీ మాట్లాడి ఈ అడుగుతున్నా ఆల్రెడీ మీ కొట్టినాం మీరు కొట్టడానికి ఏముంది కాంటున్నా ఎవడు కొడితే మైండ్ బ్లాక్ అవుతుందే వాడే మొగర్రా బుజ్జ అనేటువంటి సామెతకు పదమూడు మాసాల క్రితం కాంగ్రెస్ పార్టీ మా గౌరవ పీసీస్ హోదా రేవంత్ రెడ్డి కొట్టుకొట్టిన కొట్టిన దెబ్బకు మైండ్ బ్లాక్ అయి ఫామ్ హౌస్ కి పరిమితమై ఈ రోజు మాట్లాడినటువంటి మాటలు ఏ మాత్రం ఏ మాత్రం సమంజస కాదన్న మాట సందర్భంగా చెబుతూ మరో సామెత కూడా గుర్తొస్తుంది కొంగర మల్లయ్య సామెత కొంగర మల్లయ్య చరిత్రలు మనం చూసినాం దారింటి వేటర్లందరినీ కూడా బెదిరిస్తూ వదిరిస్తూ ఇట్రారా రారో అటు రో నీసంగా చెప్తా నీసంగా చెప్తా అంటే దారంటే ఎవరు పోతు నువ్వు రాజు చూసుకుందని నుంచి ఎవరన్నా రారు కానీ మా రేవంత్ రెడ్డి లాంటి మా పీస్ అధ్యక్ష హోదాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన నువ్వు రాకపోతే నేనే వస్తాను వెళ్తే ఆ మల్లయ్య రెండు కాళ్ళే అన్న లేవట ఆ కథలో అట్లా ఈరోజు పాములు రోజు చూసుంటే ఈ విధంగా మాట్లాడిన మాటలు ఈ కొంగర మల్లయ్య కథకు సరిగ్గా అతకపోతే అనే మాట సందర్భం చెప్తా ఉన్నా ఈరోజు భీకరంగా మాటలు తప్ప మీ చేత్ లేవుందన్నమాట సందర్భంగా ప్రజలు అత్యాశకు పోయి ఓటు వేశారంటున్నారు అంటే ఓ రకంగా ప్రజలను అవమానిస్తున్నావు పదేళ్ళు మీరు అవకాశం ఇస్తే ప్రజలు దేవుళ్ళు మీరు ప్రజా వ్యతిరేక పరిపాలన చేసి ధనిక రాష్ట్ర నప్పుల రాష్ట్రంగా మార్చిందని చెప్పని ఇంద్రమ పాలన తీసుకొని వస్తే ప్రజలు అత్యాశకు పోయి పోయినని చెప్పని అవమానిస్తారా ప్రజలకు ఈ రోజు కేసీఆర్ క్షేమాపడి చెప్పాలని చెప్పిన సందర్భంగా ఈరోజు ఇచ్చిన హామీలు ఒకరొకరు అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం మీరు పది సంవత్సరాలు పరిపాలించి నిరుద్యోగ ఇవ్వకుండా వెళ్ళిపోయారు గ్రామాల్లో దళిత బంధాన్ని ఇవ్వకుండా వెళ్ళిపోయారు మూడెకరాల భూమి దళితులకు ఇస్తాను ఇవ్వకుండా వెళ్ళిపోయినారు దళితుని ముఖ్యమంత్రి చేస్తాను ఆ సీట్లు మీరే పది సంవత్సరం పరిపాలించి పోయినటువంటి మీరా మాకు చెప్పేదని మీ సందర్భంగా ఈరోజు రైతుల పైన ముసలి కన్నీరు కార్చే మాట గ్రామాల్లో కరెంటు ఉంటలేదు కరెంటు కోతలు కాలిపోతున్నాయి కరెంటు మోటార్లు లేదంటే సబ్సిడీ ట్రాన్స్ఫార్మర్లు చెప్పనమాట ఏ ఏమిటి ఎక్కడ కాలిపోయినాయి ఏ రైతులు ఆనాడు మీరు వరేస్తే ఊరేడినటువంటి మీళ్ళు వరేస్తే ఊరేనటువంటి మీరు ఆనాడు పీసా జ్యూషన్ రోహిత్ రెడ్డి గారు రైతులకు వెయ్యండి వరి ఎవరు కొనడు చూస్తాం ఒకవేళ కొనుగోలు చేయకపోతే ఆ బిఆర్ఎస్ పార్టీకి ఉరివేస్తామని వేస్తామని చెప్పని రైతులకు మనోధైర్యాన్ని కల్పించి ధాన్యపు కొనుగోలు కేంద్రాలు తెరిచిన తర్వాత ఢిల్లీకి వెళ్లి రోడ్డు మీద ధర్నా డ్రామాలు ఆడినటువంటి బీఆర్ఎస్ పార్టీ రైతుల గురించి మాట్లాడేది ఆయన రైతులకు ఉచిత కరెంట్ ఇస్తామంటే వైర్లలో కరెంట్ ఉండదు తీగలలో బట్టలారేసుకోవాలని చెప్పన్నటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఉచిత కరెంట్ ఇచ్చినాం రైతు పండించిన పంటలకు మద్దతు తెరవడానికి కొనుగోలు కేంద్రాలు ఏర్పడేసినాం అనేక ప్రాంతాల్లో నాణ్యతతో కూడినటువంటి విద్యుత్ నివ్వడానికి కోసం సబ్స్టేషన్ నిర్మాణం చేసినాము ట్రాన్స్ఫర్ నిర్మాణం చేసినాం ఈ పదమూడు మాసాలలో అరవై ఒక్క వెయ్యి కోట్లు రైతుల సంక్షేమం కోసం ఖర్చు పెట్టింది రైతు రుణమాఫీ ఇరవై ఒక్క వెయ్యి కోట్లు రెండు లక్షల రూపు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు వేల కుటుంబాలు చేసినాం పదేళ్ల లక్ష రూపాయల రుణం కూడా సరిగ్గా చేయని మీరా ఈ రోజు రైతుల గురించి మాట్లాడేది కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడాలని చెప్పంటున్నాం మీరు ఇచ్చింది వడ్డీకే సరిపోయిన సందర్భం రెండు వేల పద్దెనిమిది ఇరవై నాలుగులో ఎనిమిది వేల కోట్లు రైతులకు ఎగనామం కొట్టి వెళ్ళిపోయినటువంటి మీరు వడగల్ల వర్షం పడితే ఒక్క ఒక్క ఎకరాకు కూడా నష్టపడి మీరు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మళ్ళీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సర్కార్ ఇచ్చిన తర్వాత తుమ్మల నాగేశ్వర నాయకత్వంలో ఎకరా పదివేలు ఇచ్చేటువంటి కార్యక్రమం నష్టపడారని కూడా ఈ సందర్భం గుర్తి ఈ విధంగా రైతులకు మేలైన కార్యక్రమం చేసినందుకోసం ప్రయత్నం చేస్తే ఈ విధంగా మాట్లాడాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పండి ప్రజలు మీ అహంకారాన్ని మీ అవినీతిని గమనించే ఈరోజు ఇంద్రమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చిన మాట సందర్భంగా చెబుతూ మరో మాట అంటాడు బసవేశ్వర సంగమేశ్వర ఎత్తిపోతల గురించి మాట్లాడుతున్నాడు అదే నీ కాళేశ్వరం గురించి ఎందుకు మాట్లాడలేవు అంటున్నా మేడిగడ్డ కుంగిపోయింది కూలిపోయింది అని ఎందుకు మాట్లాడలేదు అంటున్నా ఈరోజు సుందిల్లా అన్నారం దగ్గర సీపేజ్ వచ్చి ఈరోజు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఈ సంవత్సరం వర్షకాలం నీరు నాపద్దంటే నీరంతా వృధాగా సముద్రంలో వెళ్లిపోయిందే ఈరోజు రైతుకు ఉపయోగపడే కార్యక్రమం చేసే క్రమంలో ఒక్క లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం నీ కాళేశ్వరంలోని మేడిగడ్డ అన్నారమును సుందర్ల దగ్గర ఒక్క చుక్క నీరు వాడకుండా ఈరోజు ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటిది మరిచిపోయారు మేము అడుగుతున్నాం ఈ విధంగా అంటే ఆయన చెప్పేటువంటి గొప్పలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రజలు గమనిస్తున్నారు ఈ రోజు రాబో రోజుల్లో కేసీఆర్ గారికి తగిన బుద్ధిని ప్రజలు ఇస్తారని చెప్పిన మాట సందర్భంగా చూస్తూ మరో మాట అన్నాడు ఇంతకాలం మౌనంగా ఉన్నానని గంభీరంగా ఉన్నానని మాట్లాడుతున్నాడు మాకైతే అనిపిస్తుంది ప్రభుత్వం పోయింది కాబట్టి బేలా తనంగానే ఉండిపోయిన తప్ప చేసిన పొరపాటుకు చింతిస్తూ ఫామ్ హౌస్ లో గడిపే తప్ప ఈ రోజు గంభీరం అనే మాట కాదు బేలతనం కనిపిస్తుంది మరి మాటల్లోనే మాట సందర్భంగా మేము తెలియజేస్తూ ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితమై గెస్ట్ హౌస్కే పరిమితమై ఏది ప్రయత్నం చేయాలనుకుంటున్నటువంటి మరి కేసీఆర్ గారితో కూడా మాట్లాడేలా చూస్తున్న వారి గురించి కూడా మనం త్వరలోనే మాట్లాడుకుందాం కేసీఆర్ గారితో పదే పదే మాట్లాడించి కేసీఆర్ తో మళ్ళీ రాజకీయం తెర మీదకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా జరిగేటువంటి దానిపైన రాబో రోజుల్లో మాట్లాడుకుందాం కేసీఆర్ గారు ప్రజలు చిత్కరించి ఈ రోజు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిన చెప్పని ఆలోచన ఉన్నా పదే పదే కేసీఆర్ తో మాట్లాడించాలని చెప్పని ఆ కుటుంబంలో ఒకరిద్దరు చూస్తున్నటువంటి ఘటనలు ఏవైతున్నాయో వాటి అంశాలు కూడా త్వరలోనే మాట్లాడుకుందాం ఎందుకంటే కేసీఆర్ గారు మాట్లాడితే ముందుగా నాయకత్వం రావడానికి ఏమేమి అవసరాలని అవన్నీ కూడా త్వరలోనే మాట్లాడుకుందాం కానీ ఈ విధంగా ఈ రోజు మాట్లాడిన మాటలు ఈ ఈరోజు పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పాడుతూ ఉన్నాం రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ముందుకు పోతాం ఈ రోజు కేసీఆర్ గారు కళ్ళకు మేము చేసినటువంటి పథకాలు కనిపిస్తలేవా ప్రజల్లో అమలవుతుందని అడుగుతున్నాం ఆడతల్లు ఆర్టీసీ బస్సు ప్రయాణం చేస్తున్నారు ఈ రోజు రెండు వందల కాల్చుకున్న ఏ తల్లి మీ మీ ప్రభుత్వాయంలో కొన్ని గ్రామాలు ఒకటో తారీఖు కొన్ని గ్రామాలు ఐదో తారీఖు కొన్ని గ్రామాల్లో పదో తారీఖు కొన్ని గ్రామాల్లో పదమూడు తారీఖు కొన్ని గ్రామాలు పదిహేను తారీఖు నాడు గ్రామ పంచాయతీ దగ్గర సెస్ ఆఫీస్ దగ్గర లేదంటే కరెంట్ ఆఫీస్ దగ్గర లైన్ కట్టి మరి కరెంట్ బిల్ కట్టిపోయేవారు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన పదమూడు మాసాల్లో ఎక్కడా కూడా రెండో వందల కాల్చుకున్న ఏ పేద ఇంటికి సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు కరెంటు బిల్ కట్టకుండా ఉన్నటువంటి సందర్భం ఈ రోజు ఇరవై ఒక్క వెయ్యి కోట్లు ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు మందికి రైతు రుణమాఫైన మాట వాస్తవం కాదు తిరిగి ఎత్తుకున్న మాట వాస్తవం కాదు అంటున్నాం ఆనాడు బొంబాయి బీవండి దుబాయ్ బతుకులు మారుస్తాం దుబాయ్ లో ఎవరైనా మరణిస్తే ఐదు లక్షల రూపాయలు తీసుకొస్తాం ఇస్తామని చెప్పిన హామీ ఏమైంది అంటున్నాం రెండు వేల మూడు వందల మంది గల్ఫ్ కార్మికులు ఈ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లెక్కల ప్రకారం వారి పార్టీ ఉద్యాలు శివపేట రూపంలో వస్తే అనా పైసీనివ్వండి మీరు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సర్కార్ తర్వాత ఐదు లక్షల రూపాయలు అక్కడ మరణించే వారికి ఇవ్వాలని చెప్పాలి ఈ విధంగా మేము వైపు స్పోర్ట్స్ యూనివర్సిటీ ఓవైపు మీ స్పోర్ట్స్ యూనివర్సిటీ మరోవైపు స్కిల్ యూనివర్సిటీ ఉద్యోగాల కల్పన విద్య విద్యార్థి విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులకు వెళ్ళడానికి కోసం అటు రైతన్ను నేతనులకు సంబంధించినటువంటి అన్ని అంశాలపైన ఈ ప్రభుత్వం మరి చక్కటి అవకాశాలు కల్పిస్తే వీళ్ళు వాట్సప్ యూనివర్సిటీని విద్వేషపు వాట్సాప్ యూనివర్సిటీని దుబాయ్ కేంద్రంగా నడుపుతూ ప్రజలను తప్పుదన పెట్టించే కార్యక్రమం చేస్తూ తప్ప మరోటి కాదని సందర్భంగా తెలియస్తూ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఎప్పటికే రెండు మార్లు బుద్ధి చెప్పిను మూడోసారి పంచత ఎన్నికలు కూడా బుద్ధి చెప్తారని చెప్పిన సందర్భంగా తెలియస్తా ఉన్నాను